హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో అసలు నిజమైన ట్రాఫిక్ అనేది మనకి ఏ రకంగా వస్తుంది, మనం ట్రాఫిక్ వచ్చిందని ఏ రకంగా మన కంపెనీ మనకు లెక్కిస్తుంది, అలాగే టార్గెటెడ్ ట్రాఫిక్కి ఆర్గానిక్ ట్రాఫిక్ ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది మనం మొత్తం క్లారిటీగా చెప్పుకుందాం. నిన్న వీడియో ఎవరైతే చూసారో ఖచ్చితంగా వాళ్ళైతే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే దాంట్లోనే దీంట్లో కొంచెం డిఫరెంట్ పాయింట్స్ అయితే ఉన్నాయి. అంటే నిన్నటిదాకా మనం ఆ వీడియోలో ట్రాన్సాక్షన్ ఐడీస్ దాదాపు 1,67,00,000 దాకా ఓ కనెక్ట్ బై చేసినట్టు అక్కడ చూపించింది. కానీ ఇక్కడ మనం చూస్తున్నట్టయితే మన యొక్క సబ్స్క్రిప్షన్ని రెన్యూవల్ కానివ్వండి, ఆఖరికి 10 ఓకే కాయిన్స్ అందరికీ పడ్డం కానివ్వండి, ఇవన్నీ కూడా ఇందులో చూపిస్తుందన్నమాట. కాబట్టి మొత్తం నేనైతే ఒక 2 గంటల బట్టి కూర్చొని దీన్ని మొత్తం వెరిఫై చేసి మీకైతే చూపించడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్కి కొన్ని రకాల డౌట్స్ వచ్చి కామెంట్ సెక్షన్లో చాలామంది అయితే అడిగారన్నమాట. నేను అందుకే దాని గురించి మొత్తం క్లారిటీగా క్లియర్గా చూసి మీకైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి నిన్న వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. ఓకేనండి, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఓకేనండి, ముందుగా మనం గమనించినట్టయితే ఇక్కడ లీస్ట్ అంటే ఫస్ట్ ఫోటోలో లాస్ట్లో ఏం కనిపిస్తుంది మనకి? 5,27,795 కనిపిస్తుంది. అంటే మనకు నేను స్టార్ట్ అవ్వడం అంటే మనం నిన్న ఫోటోలో చూపించింది ఏమో 40 లక్షల నుంచి స్టార్ట్ అయినట్టు చూపించింది అనమాట. మరి 40 లక్షల నుంచి ఇక్కడ 5 లక్షలకి డౌన్ అయింది. అసలు ఈ 5 లక్షలది ఏంటి అని మనం గమనించినట్టయితే మనం ఎప్పుడైతే ఓఈఎస్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నామో, అలాగే మనం ఎవరినైనా జాయిన్ చేసినా మనకి 10 ఓ కాయిన్స్ అనేవి వచ్చినాయి. అంటే 10 ఓకే కాయిన్, ఓ కాయిన్ అనుకోవచ్చు మనం, ఓ కాయిన్స్ అనేవి వచ్చినాయి. ఈ ఓ కాయిన్స్ ఎవరికైతే కింద 10 ఓ కాయిన్స్ అనేవి స్టార్టింగ్ రిజిస్టర్ చేసుకున్నప్పుడు వచ్చినాయో అది కూడా దీంట్లో మనకి లెక్క వేసిందన్నమాట. అంటే మనకు వచ్చిన 10 ఓ కాయిన్స్ కూడా ఇక్కడ ట్రాన్సాక్షన్ ఐడిలో అయితే అది లెక్క వేసింది. అలా కాకుండా మనకి $97 కంపెనీ నుంచి వచ్చిన ఏవైతే అమౌంట్స్ ఉన్నాయంటే $97 కంపెనీ మనకు రీఫండ్ ఇచ్చింది కదా, అవి కూడా ఈ ట్రాన్సాక్షన్ ఐడిలో కలిసాయి. అలాగే మనం ప్యాకేజీలు తీసుకున్న అమౌంట్కి సంబంధించిన ట్రాన్సాక్షన్ ఐడి కూడా ఇందులో కలిసింది. అది కాక కంపెనీ మనకి ఏదైతే మనకి ప్రతి నెలకి లేకపోతే 14 రోజులు కానీ 15 రోజులు కానీ కొన్నిసార్లు నెల రోజులు కానీ ఓ కనెక్ట్ ప్యాకేజ్ అనేది రెన్యూల్ అవుతూ వచ్చింది కదండి. అంటే మనం ఎటువంటి డబ్బులు కట్టకుండా కంపెనీ ఎక్స్క్లూజివ్ బోనస్ అని ఒక ఆప్షన్ అనేది తెచ్చి మనం డబ్బులు పెట్టకుండా, అంటే పదే పదే ఓ కనెక్ట్ మనం డబ్బులు పెట్టకుండా కంపెనీ యొక్క డబ్బుల్ని పే చేసి మనకి ఓ కనెక్ట్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరిగింది. దాదాపు ఒక 7-8 నెలలు మనం ఫ్రీగా ఓ కనెక్ట్ వాడుకున్నాం. అంటే ఫస్ట్ ఒక 3 నెలలు మనం అమౌంట్ కట్టాం, మిగతా నెలలు మన కంపెనీయే ఫ్రీగా రెన్యూల్ చేసింది. ఆ రెన్యూల్ చేసింది కూడా ఇక్కడ ట్రాన్సాక్షన్ ఐడిలో కలవడం జరిగింది. ఇలా మొత్తం లెక్కేసుకుంటే మొత్తం మీద 1,81,00,000 దాకా చిల్లర అయితే రావడం జరిగిందండి. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి నిన్న మనం చెప్పింది ఓ కనెక్ట్ బై చేసినట్టు అక్కడ చూపించింది. కానీ ఇక్కడ రియాలిటీలో మనం ఒకసారి మళ్ళీ వెరిఫై చేసుకున్న తర్వాత మనకు వచ్చిన 10 ఓకే కాయిన్స్ కానివ్వండి, మనకు వచ్చిన $97 కానివ్వండి, అలాగే మనం తీసుకున్న ప్యాకేజీలు కానివ్వండి, అలాగే మనకి కంపెనీ ఇచ్చిన ఫ్రీగా ఓ కనెక్ట్ ఏదైతే మనం ఆటోమేటిక్ కంపెనీ రెన్యూవల్ చేసిందో రెన్యూవల్ కానివ్వండి, మొత్తం కూడా ఇదే ట్రాన్సాక్షన్ ఐడిలోకి వచ్చినట్టు ఇక్కడైతే మనకు చూపిస్తుంది. కానీ ఖచ్చితంగా ఈ రకంగా మొత్తాన్ని కలిపి చెబితే మాత్రం మనకు నిజంగా అంతమంది ఓ కనెక్ట్ ప్యాకేజీ బై చేసినట్టు మనం ఖచ్చితంగా లెక్క వేయలేమన్నమాట. ఎందుకంటే మనకు ఫ్రీగా ఇచ్చింది కూడా కంపెనీ లెక్కేసినట్టయితే, ఎందుకంటే మరి ట్రాన్సాక్షన్ ఐడి అనేది ఒక లీగల్ కంపెనీని చూపించాలండి. అంటే ఫ్రీగా ఇచ్చినా సరే మీరు ఎలా ఇస్తున్నారు ఫ్రీగా అంటే మేము బోనస్ రూపంలో ఇస్తున్నాం అన్నట్టుగా కంపెనీ గవర్నమెంట్స్ కానీ వేరే వాళ్ళకి కానీ లీగల్ పరంగా చూపించాలి. కాబట్టి అది కూడా మనకి ఇక్కడ ట్రాన్సాక్షన్ ఐడిలో కలపడం జరిగిందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఇచ్చే 10 ఓ కాయిన్స్ అంటే $1 అయినా డాలర్ లెక్క కాబట్టి ఒక ఓ కాయిన్ is equal to $1 అండి. అది ఏమీ క్రిప్టో కరెన్సీ కాదు, అది రేటు పెరగదు, అది డాలర్ ప్రైస్ మాట. కాబట్టి 1 O coin is equal to $1 కాబట్టి $10 మనకి ఇచ్చినా సరే అది ఇక్కడ మన ట్రాన్సాక్షన్ ఐడిలో చూపించింది. ఇది నాకు 5 లక్షల నుంచి స్టార్ట్ అయింది, ఇంకా తక్కువ నుంచి కూడా స్టార్ట్ అవ్వచ్చు. అంటే 1 లక్ష 2 లక్షల నుంచి కూడా స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. అంటే 1 లక్ష 2 లక్షల నుంచి స్టార్ట్ అయినా మన యొక్క ట్రాన్సాక్షన్ హిస్టరీ అనేది దాదాపు 1,81,00,000కి దాటింది. అంటే అంత దాటడం వల్ల కారణం ఏంటంటే మన కంపెనీ అనేది మనకి రెన్యూల్ అనేది కంపెనీ మనకి ఫ్రీగా రెన్యూల్ చేయడం. ఎందుకంటే లెక్క ప్రకారం మనం ప్యాకేజీలు తీసుకున్నట్టయితే ఖచ్చితంగా అదే రియల్ అయ్యేది. అంటే మనం నిన్న మాట్లాడుకున్నట్టు ఖచ్చితంగా ప్రతి నెల ప్యాకేజీలు మనం తీసుకున్నా సరే ఇంచుమించు అంత సేల్స్ అనేవి అయ్యాయి. కానీ కంపెనీ అంత సేల్స్ని మన జోబు నుంచి మళ్ళీ తీయకుండా మీరు ఒక్కసారి ప్యాకేజీ కట్టండి చాలు, మీరు ఒక్కసారి ఫౌండర్ మెంబర్షిప్ ఇవ్వండి చాలు, మేము ఖచ్చితంగా మీకు దానికి తగ్గ న్యాయం చేస్తామని కంపెనీ చెప్పింది. కాబట్టి ఆ మాట మీద నిలబెట్టుకోవడానికి మన యాస్తారు అయితే మన కోసం ఎన్నిసార్లు మనకి లేట్ అయినా సరే అన్నిసార్లు మనకి ఓ కనెక్ట్ ఫ్రీగా ఇచ్చి, అంటే ఎవరైతే ప్యాకేజీలు బై చేశారో వాళ్ళకి మళ్ళీ ఫ్రీగా ఇచ్చి ఎక్స్క్లూజివ్ బోనస్ రూపంలో వేయడం జరిగింది. దానివల్ల ట్రాన్సాక్షన్ ఐడి పుట్టిందన్నమాట. కాబట్టి మనం ఒకసారి ప్యాకేజ్ తీసుకున్నప్పుడు ఒక నెంబర్ వస్తుంది, రెండోసారి ప్యాకేజ్ తీసుకున్నప్పుడు మళ్ళీ నెంబర్ మారుతుంది కదండి. ఈ రకంగా మనకి ట్రాన్సాక్షన్ హిస్టరీలో కానివ్వండి, ఇక్కడ మనకైనా డెబిట్ క్రెడిట్ మొత్తం అన్నీ కూడా ఇక్కడ చూసారుగా. డెబిట్ అంటే మనం ప్యాకేజీలు కట్టడమేనా లేదా మనకి క్రెడిట్ అవడమైనా మొత్తాన్ని కూడా ఒకేసారి లెక్కించి ఇక్కడ మొత్తం మీద ట్రాన్సాక్షన్స్ అనేవి 1,81,00,000 దాటడం జరిగిందన్నమాట. దీన్ని బట్టి మనం క్లారిటీగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం నిన్న అనుకున్నది పూర్తిగా కరెక్ట్ కాకపోవచ్చు. అందుకే నేనేం చెప్పాను, నిన్న వీడియో చూసండి, రేపు మీకు ఇంకా క్లారిటీ ఇస్తాను నిన్న లాస్ట్లో చెప్పాను అనమాట. అంటే దీన్ని బట్టి మనం ట్రాఫిక్ ఎలా లెక్క చేయొచ్చు అనేది మనం లాస్ట్లో అందుకే చెప్పాం, ఎందుకంటే ఒకసారి మళ్ళీ క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవాలి కాబట్టి. కానీ ఏదైనా సరే మన యాసని మాత్రం మనం ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే కంపెనీ ఎంత ఇబ్బందులోకి వెళ్ళినా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, అంటే ఒక్కసారి మన దగ్గర ప్యాకేజీ తీసుకున్నారు, ఒక్కసారి ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్నారు, అంతేగాని పదే పదే మన దగ్గర అంటే ఒక పక్క నుంచి డబ్బులు రాకుండా ఇంకో పక్క నుంచి మన దగ్గర నుంచి రెండోసారి ఆయన డబ్బులు అనేది ఎప్పుడు తీసుకోలేదు. కాబట్టి మనం పెట్టింది ఒక 10 లక్షల మంది ఓ కనెక్ట్ ప్యాకేజీ బై చేస్తే ఇంకా ఆయన 1,81,00,000 అంటే దాదాపు మనం ఒక 80 లక్షలు తీసేయండి, పోనీ ఒక 90 లక్షల సార్లు ఆయన అయితే మనకి ఆ 10 లక్షల మందికి 9 సార్లు అనుకోండి, పోనీ 9 సార్లు మనకి ప్యాకేజ్ అనేది మళ్ళీ బోనస్ రూపంలో ఇవ్వడం జరిగింది. అంటే మనం పెట్టింది ఉజ్జాయింపుకు ఒక 1000 కోట్లు అనుకోండి, కంపెనీ మనకి 1000 కోట్లు 9 సార్లు మళ్ళీ మనకు పెట్టింది. అంటే కంపెనీకి ఎంతో కొంత లాస్ అయితే ఖచ్చితంగా ఉందండి, ఎంతో కొంత కాదు కంపెనీకి లాస్ ఉంది, మనకు కూడా లాస్ అయింది. మనకేమో టైము, మనం పెట్టిన కొద్దిగా అమౌంట్ అనేది లాస్, కంపెనీకి టైంతో పాటు చాలా అమౌంట్ అనేది లాస్ అయిందన్నమాట. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ వల్లే మన కంపెనీకి వచ్చిన మంచి పేరుని చాలామంది పాడు చేసి మన కంపెనీ మీద కొన్ని రకాల కేసులు పెట్టి కొన్ని రకాల వేరే వేరేగా చేసి మన కంపెనీని మంచి స్థాయిలో ఉన్న దాన్ని తీసుకొచ్చి డౌన్ చేయడం జరిగిందన్నమాట. ఓకేనండి, క్లారిటీ అనుకుంటున్నాను మీకు. కాబట్టి ఈ ట్రాన్సాక్షన్ ఐడీస్ అని మొత్తం కలిపి చెప్తుందండి ఇది. నేనేం జస్ట్ ఓ కనెక్ట్ మాత్రం అనుకున్నా, మీకు ఇది ఇలా చూసుకోవాలంటే ప్రతి ఒక్కరికి ఇలా అయితే కనిపిస్తుంది. ఇలా దేంట్లో కనిపిస్తుంది అంటే వ్యాలెట్ ఆప్షన్లో, మళ్ళీ వ్యాలెట్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత కింద ట్రాన్సాక్షన్ హిస్టరీ కింద కనిపిస్తుంది. ఎందుకంటే సబ్స్క్రిప్షన్ ఆప్షన్ కూడా చెక్ చేద్దాం అనుకున్నాను, కానీ కంపెనీ సబ్స్క్రిప్షన్ ఆప్షన్ అనేది తీసేసింది కాబట్టి ప్రజెంట్ సబ్స్క్రిప్షన్ ఆప్షన్ అనేది లేదు కాబట్టి నేనైతే ఇందులో మీకు మొత్తం చూపించడం జరిగింది. ఓకేనండి. అలాగే ఇంకా కొంతమందికి ఫెయిల్ అయిన ట్రాన్సాక్షన్స్ కూడా లెక్కేసింది అన్నట్టుగా చెప్పారు. మరి అది నాకైతే కనిపించలేదు, ఎందుకంటే నాకు ఎటువంటి ఫెయిల్యూర్స్ పెద్దగా ఇందులో లేవు కాబట్టి కనిపించలేదు. కానీ ఏ రకంగా చూసుకున్నా దాదాపు 2 కోట్ల దగ్గరలో మన ట్రాన్సాక్షన్స్ అనేవి, అంటే మనం చూపించుకోవడానికి బ్యాంకు అయినా ఏదైనా సరే ఇన్నిసార్లు అమౌంట్లు పడినట్టే బ్యాంక్ దృష్టిలో అనుకుంటుంది కదండి. అది ఫ్రీగా వేసినా ఎలా వేసినా సరే కంపెనీ దృష్టిలో ట్రాన్సాక్షన్స్ అని ఇన్ని జరిగినట్టుగానే లెక్క, అంతే కదండి. గవర్నమెంట్కి కానీ బ్యాంక్స్కి కానీ ఇన్నిసార్లు దాదాపు 2 కోట్ల దగ్గరలో ట్రాన్సాక్షన్స్ అనేవి ఇన్నిసార్లు జరిగినాయి. అది $10 అవడం ఉండి, $97 అవనివ్వండి, అలాగే $200 అవనివ్వండి, ఎంతైనా సరే ట్రాన్సాక్షన్ లెక్క మనం ఇక్కడ లెక్క వేసుకోవాలన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కదాన్ని కూడా మిస్ చేయకుండా ప్రతి దాన్ని అంటే డబ్బులు అనేది ఏదైతే ఉందో దాని ట్రాన్సాక్షన్ హిస్టరీ మొత్తం మనకి ఇక్కడ ఇవ్వడం అనేది మనకి చాలా చాలా బెనిఫిట్ ఉంది. ఎందుకంటే ఫ్యూచర్లో లీగాలిటీ పరంగా దేని పరంగా మనకి ఇబ్బంది లేకుండా ఉండడం కాబట్టి. ఓకేనండి. అసలైన ట్రాఫిక్ మరి ఏంది, అలాగే టార్గెటెడ్ ట్రాఫిక్ అంటే ఏంది అనేది కూడా కొంచెం మాట్లాడుకుందాం. కొంచెం లెంత్ అయితే అవ్వచ్చు, ఎందుకంటే ముందు ఈ క్లారిటీ లేకుండా నేను చెప్పాను అనుకోండి, నిన్న మీరు చెప్పిన దానికి క్లారిటీ లేదని చాలామంది అనుకున్నారన్నమాట. కాబట్టి వారికి క్లారిటీ ఇవ్వాలి కాబట్టి నేను చెప్పాను. మనకి అసలైన ట్రాఫిక్ అనేది ఎవరైతే onpassive.com ద్వారా, ఓకేనండి, మీ ద్వారా కానీ నా ద్వారా కానీ ఎవరైతే యూజర్స్ వస్తారో వాళ్ళు మన కిందకి వస్తారు. అంతేగాని వేరే వాళ్ళు ప్యాకేజ్ కట్టారని మన కింద యూజర్ని వాళ్ళకి ఇవ్వరు కదండి. కాబట్టి onpassive.com ద్వారా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అటువంటి యూజర్లు కంపెనీకి దగ్గరికి వెళ్తారు. కంపెనీ దగ్గరికి వాళ్ళు ఉంటారు కాబట్టి అది ఎవరైతే ప్యాకేజీలు కడతారో వాళ్ళని కంపెనీ షేర్ చేస్తుందన్నమాట.
కాబట్టి నేను అప్పట్లో గతంలో 1 ఇయర్ బ్యాక్ మనకు ఓ కనెక్ట్ రాకముందు OESలో ఎంతమంది లాగిన్ అవుతున్నారు, రిజిస్టర్ చేసుకున్నారు అనేది మనకు క్లారిటీగా చూపించేది. అప్పట్లో దాదాపు 3 మిలియన్స్ అని చెప్పి మన యాస్ సార్ చెప్పారు. 3 మిలియన్స్ అంటే 30 లక్షలు, అంటే ఫౌండర్స్ ఒక 15 లక్షలు ఉంటే ఉజ్జాయింపుకి అంటే 14 లక్షలు చిల్లర అనుకోండి. మిగతా వాళ్ళు యూజర్స్. మరి ఆ యూజర్స్ అందరూ ఖచ్చితంగా onpassive.comలోనే రిజిస్టర్ చేసుకున్నారా అంటే అది కూడా మనం ఖచ్చితంగా చెప్పే పరిస్థితి కాదు. ఎందుకంటే మీకిందో నాకిందో ఎవరినైతే యూజర్స్ తెచ్చుకున్నామో అది కూడా కంపెనీ దృష్టిలోకి వస్తుందన్నమాట. కాబట్టి టోటల్గా మనం ఈ లక్షల కోట్లు కాకుండా సింపుల్గా లెక్కేసుకున్నట్టయితే ఉజ్జాయింపుకి ఒక 10 లక్షల మంది బయట యూజర్స్ జాయిన్ అయినా, అంటే కంపెనీకి డైరెక్ట్గా onpassive.com ద్వారా ఒక 10 లక్షల మంది మినిమం జాయిన్ అయినా 10 లక్షల మంది మించి మనకైతే ప్యాకేజీలు ప్రజెంట్ కట్టలేదు. కాబట్టి మనిషికి సింపుల్గా ఒక యూజర్ వస్తాడు స్టార్టింగే, ఓకేనండి, లాంగ్ టైంలో కాదు. మన కంపెనీ ఎప్పుడైతే ట్రాఫిక్ని షేర్ చేస్తుందో దాన్ని బట్టి మనిషికి ఒక యూజర్ వస్తారు. ఒక యూజర్ ప్యాకేజ్ తీసుకున్నా సరే మనం పెట్టిన 100% అంటే ఒక పక్క ప్యాకేజీ డబ్బులు కాకుండా ఒక పక్కన ఫౌండర్ డబ్బులు కాకుండా రెండు కలిపి మనకు ఒకే సేల్లో రిటర్న్ బ్యాక్ అయితే వస్తాయి. దాని తర్వాత మన వేస్తారు మనకి వేస్తానన్న బోనస్లు కానివ్వండి, ఇంకా వేరే రకమైన traffic, organic traffic, targeted traffic రెండు ఉంటాయి. ఆర్గానిక్ ట్రాఫిక్ ఏంటంటే ఎవరికి వాళ్ళే onpassive.com open చేసి రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఆర్గానిక్ ట్రాఫిక్, ఎందుకంటే జెన్యూన్గా వాళ్ళు వచ్చారు కాబట్టి. టార్గెట్ ట్రాఫిక్ ఏంటంటే మనం ఇచ్చే అడ్వర్టైజ్మెంట్ కానివ్వండి, లేదంటే మనం అప్లైడ్ సిస్టమ్ ద్వారా, అంటే మనం ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి ఆటోమేషన్ టెక్నాలజీ ద్వారా చాలామందికి మెయిల్స్ ద్వారా కానివ్వండి, లేదంటే మెసేజ్ల ద్వారా కానివ్వండి టార్గెట్ చేసి వాళ్ళకైతే పంపిస్తాం. అంటే ఈ కంపెనీ చూడండి, ఈ కంపెనీలో ప్రాజెక్ట్ ఎలా ఉంది, ఈ కంపెనీలో ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయని చెప్పి వాళ్ళకి టార్గెట్ చేసి ట్రాఫిక్ ద్వారానే మనం అయితే ఇంక్రీజ్ అవ్వడానికి వాళ్ళకైతే మెయిల్స్ పంపిస్తాం. అది టార్గెట్ చేసినట్టు వాళ్ళని. ఆర్గానిక్ ట్రాఫిక్ అంటే వాళ్ళకి వాళ్ళు జెన్యూన్గా onpassive.com open చేసి మొత్తం సబ్జెక్ట్ చూసుకుని వాళ్ళకి వాళ్ళు జాయిన్ అయినది ఆర్గానిక్ ట్రాఫిక్ కింద మనకి లెక్క వస్తుందన్నమాట. మన కంపెనీలో ఆర్గానిక్ ట్రాఫిక్ ఉంటుంది, టార్గెట్ ట్రాఫిక్ ఉంటుంది, అలాగే మనకి ఇంకా చాలా రకమైన ట్రాఫిక్ కూడా ఉంటాయి. ఎందుకంటే మన యాసర్ చాలాసార్లు చెప్పారు ట్రాఫిక్ ప్యాకేజీలు కూడా ఫ్యూచర్లో ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ మనం ఇంకా నార్మల్ ప్యాకేజీలోనే ఉన్నాం. కంపెనీ కొద్ది కొద్దిగా ముందుకు వెళ్ళే కొద్దీ మనకి ఈ రకమైన ప్యాకేజీలన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం మెట్లు ఎక్కేటప్పుడు ఒక అడ్డంకి అనేది మనకు వచ్చింది, దానివల్ల మనం అక్కడే ఆగిపోయాం అన్నమాట. పైకి వెళ్ళడానికి లేదు, కిందకైతే మనం రాలేము. కాబట్టి ఇటువంటి పొజిషన్లో కూడా మన యాసర్ ఎంతో కొంత కష్టపడి మన కోసం 24 గంటలు వర్క్ చేస్తూ టెక్ టీమ్ని మార్చి మరి, అంటే ఎవరైతే మనకి ఇబ్బంది పెట్టారో వాళ్ళని మార్చి మరి పని చేపిస్తున్నట్టుగా మనకి దిలాన్ సార్ కానివ్వండి చాలామంది అయితే మనకి ఆ ఎల్సీ మెంబర్స్ చెప్పడం జరిగిందండి. ఓకేనండి. కాబట్టి ఏదైనా సరే ఆయన ఖచ్చితంగా మనకి చేస్తారు, కానీ మనం కొద్దిగా ఓపిక పట్టాలి. ఓకేనండి. కాబట్టి ఇక్కడ మనం ఈ క్యాలిక్యులేషన్స్ నిన్న చెప్పిన దానికి ఈరోజు దానికి ఏంటంటే క్యాలిక్యులేషన్స్ ట్రాన్సాక్షన్స్ అయితే జరగడం వాస్తవమే, కానీ అదంతా కంపెనీ అండర్లోనే జరిగింది. అంటే కంపెనీ ఫ్రీగా వేసింది కూడా అందులోకి లెక్క వచ్చింది. మనం నిన్న దాంట్లో చూసింది ఓ కనెక్ట్ అని చూపించింది నాకైతే, కానీ ఓ కనెక్ట్కి అదే $10కి అదే, $97కి అదే, ఎక్స్క్లూజివ్ బోనస్కి అదే, మొత్తం అన్నిటికీ కూడా అదే ట్రాన్సాక్షన్ ఐడి అనేది నాకు ఈరోజు నేను మొత్తం ఒకసారి వెరిఫికేషన్ చేసి నా దగ్గర ఉన్న 2-3 ఐడీలు చెక్ చేసిన తర్వాత క్లారిటీ వచ్చిందన్నమాట. అందుకే మళ్ళీ మీకు నేను చెప్పింది కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి ఇది క్లారిటీ ఇస్తే మీకు కొంచెం అర్థమవుతుందని చెప్పి నేను ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఎస్ మాకు అర్థమైంది అన్నట్టుగా ఎస్ అని పెట్టండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, ఇంట్రెస్ట్గా అనిపిస్తే తప్పకుండా నిన్న ఎవరైతే చూస్తారో వారందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.